హాయ్, హలో, నమస్తే, welcome to food stories. So మనం ప్రతి వీక్ ఫుడ్ స్టోరీస్లో భాగంగా హైదరాబాద్లోని ఫేమస్ రెస్టారెంట్ని పరిచయం చేస్తూ ఉన్నాం కదా. సో ఈ రోజు ఫుడ్ స్టోరీస్లో దానికన్నా ముందు మనం పెద్దిరాజు గురించి మీరు వినే ఉంటారు. సో పెద్దిరాజు గారు అంటే చేపల పులుసు ఫేమస్ అనమాట నగరంలో, తూర్పుగోదావరి జిల్లాలో. ఆయన అసలు చేపల పులుసు ఎలా వండుతారు, దానికి మాత్రమే ఎందుకంత టేస్ట్ వచ్చింది, లైవ్లో చూసేద్దామా? సో నేను వచ్చాను మణికొండలో ఉన్నటువంటి కోనసీమ పెద్దిరాజు రుచులకి. సో ఇక్కడ పెద్దిరాజు గారే స్వయంగా చేపల పులుసు ఎలా చేస్తారో చూపిస్తారట, వెళ్దామా? పెద్దిరాజు గారు, సో మీ వీడియోస్ యూట్యూబ్లో చాలా ఫేమస్ అనమాట. అక్కడ నగరంలో ఆ చేపల పులుసు అనేది చాలా ఫేమస్.
Okay madam.
ఎక్కడెక్కడి నుంచో కార్లోంచి వచ్చి ఒక 150 రూపీస్ పెట్టి తీసుకెళ్ళడానికి దీనికోసం ఎక్కడెక్కడి నుంచో వస్తారు అని చెప్పేసి మీరు చెప్పారు కదా, ఎందుకంత ఫేమస్ ఫస్ట్ అది చెప్పండి.
అవును మేడం. అవును మేడం. అవును. అది ఫేమస్ అంటే మేడం, మనం మన ఈ చేతిలో చేసి వంట రుచి వేరు మేడం. కోనసీమ రుచులు మేడం. కోనసీమ రుచులు అంటే అద్భుతంగా ఎన్ని కోనసీమ నుంచి వచ్చిన ఐటమే మేడం. ఇది మొత్తం అంతా A to Z.
అక్కడ నుంచి వచ్చాయి.
Fish కూడా కోనసీమ నుంచే వస్తుంది మేడం. ఏ రోజుకి ఆ రోజు మాకు డైలీ కావేరీ ట్రావెల్స్కి వస్తుందండి. మార్నింగ్ తీసుకుంటాం వెళ్ళి. ఎప్పుడు కూడా ఫ్రెష్ ఐటమ్. చింతపండు కూడా కోనసీమ నుంచే మేడం. మేము మామిడికాయ వాడం మేడం, ఓన్లీ చింతపండు. కోనసీమ అంటే కోనసీమ రుచులే ఇక్కడ పెడతామండి.
ఓకే ఓకే, అక్కడి నుంచే తీసుకొచ్చి చేస్తారు.
ఏమండి? అవును మేడం, అవునండి. ఈ రోజు నేను అక్కడ కోనసీమలో ఆ రకంగా చేయబట్టి అక్కడ అంత ఎత్తుకెదిగాం. ఈ రోజు ఇవాళ హైదరాబాద్లో అదే స్టేజ్లో మనం చెయ్యాలని చెప్పేసి అని ఇక్కడ.
అదే స్టైలు ఇక్కడ చాలా మంది ఫేవరెట్ ఉంటారు అనమాట. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళలేరు కాబట్టి మీరే వచ్చేసారు వాళ్ళ కోసం.
అవును మేడం, నేనే హైదరాబాద్ వచ్చాను madam.
So very nice. So ఆ చేపల పులుసు ట్విస్ట్ కొంచెం అందరూ చేసినట్టు కాకుండా మీరు కొంచెం వెరైటీగా చేస్తుంటారు నాకు తెలిసి కదా.
ఇప్పుడు ఇక్కడ సరే మేడం. ఓకే మేడం, ఓకే అండి.
సో అది ఎలా చేస్తారో ఒకసారి చూసేద్దాం.
అవునండి, Okay madam. Oil కూడా మేడం ఇదిగో చూడండి, ఇదే ఆయిల్ వాడతానండి చేపల పులుసుకి నేను. పామ్ ఆయిల్ లేకపోతే వేరే వేరే వేరుశనగ కానీ ఏది వాడనండి. ఓన్లీ ఫ్రీడమ్ ఆయిలే వాడతానండి.
అంటే ఇది కనిపించాలి, ఎందుకంటే మనకు పామ్ ఆయిల్ వాడతారేమో, అన్హెల్దీ ఆయిల్స్ వాడతారేమో అని అనుకుంటారు.
దానివల్ల కొలెస్ట్రాల్ మేడం, పామ్ ఆయిల్ వల్ల కొలెస్ట్రాల్ అండి, కొలెస్ట్రాల్ పెరిగిపోద్ది.
అవును అవును అవును,
పామ్ ఆయిల్ కాకుండా మేము ఇదే వాడతామండి ఎప్పుడు కూడా రెగ్యులర్గా.
క్వాలిటీ మెయింటైన్ చేస్తారు.
అవును మేడం. డబ్బు మేడం, డబ్బు కాదండి, ముందు పేరు సంపాదించాలి మేడం.
సో అక్కడ
పేరు సంపాదించి డబ్బు ఎప్పుడైనా సంపాదించచ్చు మేడం.
సంపాదించారు ఆల్రెడీ మీరు. సో అక్కడ మీరు నగరంలో చూసినప్పుడు చాలా మంది డైలీ లేబర్స్కి మీరు ఆ రోజుకి ఒకవేళ వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా ఫ్రీగా ఇస్తుంటారు.
ఇస్తాం మేడం, డబ్బులు లేకపోయినా భోజనం పెడతామండి.
వెరీ నైస్, అది బాగుంది.
మనకి ఎంతోమంది అనాథులు ఉంటారండి, డబ్బులు ఉండవచ్చు ఉండకపోవచ్చు, అటువంటి వాళ్ళకి భోజనం ఫ్రీ.
అవును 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 అవును,
శుక్రవారం మంగళవారం వస్తే అంటే అడుక్కునే వాళ్ళని మనం అనకూడదండి. అదే వాళ్ళందరికీ కూడా మినిమం వీక్లీ వచ్చి 1 వీక్ ఒకసారి 20-30 భోజనాలు పెడతానండి ఫ్రీగా, శుక్రవారం మంగళవారం.
అంతే, దేవుడు పెట్టారు అంతే.
డబ్బులు లేకపోయినా పర్లేదు మేడం, డబ్బు కాదు మేడం, డబ్బు మనం పట్టుకెళ్ళం మేడం.
వండి పెట్టడంలో ఉన్న తృప్తి.
అదే మేడం, మనం 10 మందికి భోజనం పెడుతున్నాం తృప్తి అండి.
<laughs>
ఇవాళ డబ్బు సంపాదించాం, డబ్బు కూడా పట్టుకెళ్ళం మేడం. కోట్లు సంపాదించినోడు గొప్పోడు కదండి, ఇప్పుడు 10 మందిని సంపాదించుకున్నాడు గొప్పోడు.
అవును అవును, పేరు గొప్ప.
ఆనాడు అదే మాట్లాడాను మేడం, ఈనాడు అదే చెప్తున్నా మేడం.
అవునవును.
ఈరోజు హైదరాబాద్ మేడం 1983 89లోనండి అప్పుడు స్టార్ట్ చేశాను మేడం.
మీరు 89లో స్టార్ట్ చేశారు కదా? 89లో. దీంతోనే స్టార్ట్ చేశారా లేకపోతే నార్మల్ కర్రీ పాయింట్ లాగా?
లేదు మేడం, అది అప్పుడైతే నేను చిన్నవాడిని మేడం. నేను అప్పుడు మా నాన్నగారు అమ్మగారు చేసేవారండి. ఆ తర్వాత నేను ఒక 7 ఇయర్స్ నుంచి నేను ఓన్ కుకింగ్ దిగానండి.
ఓన్గా 7 ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
7 ఇయర్స్ నుంచి అండి ఓన్ కుకింగ్లో దిగిన తర్వాత అండి అప్పుడు ఈ చేపల పులుసు ట్రైనింగ్ అయ్యింది మేడం.
Okay okay. Okay. Oil fry అనమాట, కట్ చేయకుండా డైరెక్ట్ ఆయిల్ ఫ్రై.
అవును మేడం, కట్ చేసాం మేడం. కట్ చేసిన ఆసేవర వేసేవర కట్ చేసాను, బెండకాయ వేగానండి.
అంతే అంతే అంతే.
ఇందులో ఉన్న ఈ పచ్చి ఉంటుంది చూసారా, దానివల్ల నుగరు వచ్చే అవకాశాలు ఉంటాయండి. బెండకాయలో పచ్చి ఉండిపోద్దండి.
ఓకే
అప్పుడు పచ్చిమిర్చి వేస్తామండి. ఏదైనా మేడం, ఇప్పుడు ఉప్పు కూడా అండి ఒరిజినల్గా ఈ ఉప్పు వాడతామండి, సాల్ట్ వాడను మేడం నేను.
ఓకే. రాక్ సాల్ట్,
ఎందుకంటే ఇందులోనే టేస్ట్ వేరండి, ఆరోగ్యానికి మంచిది మేడం.
రాళ్ళ ఉప్పు.
అవును మేడం.
అవును.
దీన్ని ఒక 5 మినిట్స్ బాగా దోరగా వేపాలి మేడం.
ఇదేంటి ఈ పేస్ట్ ఏంటి, ఏమేమి ఉంటాయి ఇందులో?
ఇది వచ్చండి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, ఉల్లిపాయలండి.
ఉల్లిపాయలు.
అది ఒకటే పేస్ట్ అండి, ఇంకా అందులో వేరే ఏమి ఉండదు మేడం.
ఓకే. ఎంతెంత క్వాంటిటీ వేస్తారు? ఈక్వల్ వేస్తారా దీంట్లో?
ఇందులో మినిమం వచ్చి మేడం, నేనైతే డైలీ అయితే మా సార్ అయితే ఒకటే చెప్పారండి, డైలీ ఒకసారి 30 పీసులు వేయండి, తర్వాత 50 పీసులు వేయండి, అక్కడ రన్నింగ్ని బట్టి ఎప్పటికప్పుడే ఫ్రెష్గా ఉండండి అని.
ఓకే ఓకే.
ఎప్పటికప్పుడే అసలు నిల్వ అనేది ఉండకూడదు. మీకు ఎప్పుడు కావాలంటే చేప తెచ్చుకోండి, కొట్టించుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోండి.
ఫ్రెష్గా చేస్తారు.
అది మనకి అక్కడి నుంచి కోనసీమ నుంచి వస్తుందండి, డైలీ మార్నింగ్ వస్తుందండి. వెళ్ళి జేఎన్టీకి వెళ్ళి తెచ్చుకుంటాం మనం, అన్నీ చేసేసుకునండి, ఆయిల్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంటాం.
Okay, salt.
Okay madam, ఇది పసుపు మేడం.
సో ఇప్పుడు ఇందులో ఫస్ట్ బెండకాయ, తర్వాత మిర్చి వేశారు, దాంతోపాటు ఒక పేస్ట్ వేశారు.
పచ్చిమిర్చి అండి,
అందులో ఆల్మోస్ట్ మనకి జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు వచ్చేసింది నాకు కూడా.
జీలకర్ర. అవును మేడం, అవునండి మేడం. ఇప్పుడు ఇందులో చాలా సీక్రెట్ ఉంటుందండి. ఎందుకంటే అండి, ఇప్పుడు మీకు నేను ఏం చెప్పానంటే వెల్లుల్లిపాయలు వేసాను, జీలకర్ర వేసానండి. అది ఏ రకంగా చేస్తున్నామో మేము ఎవరికి చెప్పమండి.
ధనియాలు
ఆ సీక్రెట్లు చెప్పామనుకోండి, దానివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఎవరు చేసినా మీ టేస్ట్ రాదుగా.
అవును మేడం, కానీ అది టేస్ట్ కావాలి మేడం. ఇప్పుడు ఈ చేపల పులుసు తీసుకెళ్ళండి, 2 days ఉంచుకోండి, 48 hours అలా చేపల పులుసు అలాగే ఉంటుందండి.
ఓకే, ఫ్రెష్గానే ఉంటుంది.
అసలు మీకు ఇందులో డ్యామేజ్ అనేది అవ్వదండి. ఎందుకంటే మేడం ఇది వంటలో ఉంటుందండి అంతా. చేపల పులుసు గురించి సీక్రెట్లు అన్నీ మేము చెప్పకూడదు కానీ మేడం మేము, కానీ
కానీ నేను చూస్తున్నానుగా, నాకు తెలిసిపోతుంది.
ఓకే మేడం. నెక్స్ట్ ఒకటండి, ఈ కారం అండి. ఈ కారం వచ్చండి డైరెక్ట్గా పాలకొల్లు నుంచి, ఇవి మన కోనసీమల నుంచే వస్తుందండి. ఇది ఇక్కడి నుంచే వస్తుందండి.
ఇది కూడా అక్కడి నుంచే వస్తుంది రా. అలాగనే వీళ్ళు తయారు చేస్తారు అంటే మనం.
ఇంట్లో సొంతంగా తయారు చేస్తాం మేడం. ఇందులో కొన్ని సీక్రెట్ మసాలాలు ఉంటాయండి.
ఓకే ఓకే
ఈ మసాలాలు ఎవరికి చెప్పమండి.
ఓకే ఓకే.
ఎందుకంటే అండి ఇప్పుడు కొంతమంది మామిడికి వేస్తారు మేడం చేపల పులుసులు, కానీ మేము డైరెక్ట్గా ఒరిజినల్గా కోనసీమ స్పెషల్ అంటే చింతపండుతోటి చేస్తామండి.
ఓన్లీ చింతపండు.
అందులో ఉన్న టేస్ట్ వేరు మేడం, అది
అవును. ఓకే, ఆ పులుపు ఇప్పుడు మామిడికాయ చేస్తే వచ్చే పులుపు వేరు, చింతపండుతో వచ్చే పులుపు వేరు.
వేరండి.
అది కూడా కోనసీమ స్పెషల్ కాబట్టి.
అవును మేడం, వేరండి. కోనసీమ స్పెషల్ అంటే అండి ఈ రకంగా చేస్తాం మేడం. అంటే మేము కోనసీమ వాళ్ళు, మేము గొప్ప వాళ్ళు అని చెప్పండి, కానీ టేస్ట్లు అయితే అద్భుతంగా చేస్తామండి.
ఇందులో కారం <laughs> మామూలుగా ఇక్కడ చాలా చాలా రెస్టారెంట్స్లో మనం చూస్తుంటాం కదా, ఫుడ్ కలర్ వాడేస్తూ ఉంటారు కలర్ కోసం.
అదండి
బట్ ఇది చూడండి, as usual natural food colour అనమాట.
ఒరిజినల్ మేడం ఇందులో.
అప్పుడే కలర్ మారిపోయాయి కంప్లీట్గా. మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా, మామూలు ఇప్పుడు మేము కూడా మిర్చి వాడతాం, ఈ కలర్ రాదే ఎందుకని?
అవును మేడం, అవును మేడం. మేడం ఏంటంటే చెప్పమంటారా, ఇది మా సార్ వాళ్ళ ఫాదరు పాలకొల్లు నుంచి డైరెక్ట్గా ఇంటి దగ్గర మనుషుల్ని పెట్టించి మిరపకాయలు కోసి ధనియాలు అన్నీ వేసి మసాలాలు తయారు చేసి, చికెన్ మసాలాలు కానీ కారపొడి కానీ కారం కానీ అన్నీ కూడా పాలకొల్లు నుంచి తయారు చేసి మా సారాల డాడీ స్వయంగా ఆయనే పంపిస్తారండి. ఇది కూడా ఎక్కువ టైం మేడం.
కానీ మంచి కలర్ వచ్చింది.
చింతపండు పులుపు మేడం, ఇది బగిడరై.
ఓకే, చింతపండు కూడా కోనసీమ నుంచి వచ్చింది.
అవును మేడం, కోనసీమ నుంచి మేడం. అంతా నేను అక్కడి నుంచే రప్పిస్తానండి.
సో ఇప్పుడు కారపొడి వేసేసారు కదా, ఆల్మోస్ట్ మంచి కలర్ వచ్చేసింది. కొంచెం అప్పుడే చిక్కపడింది, ఇందాక మనకు కొంచెం పొడి పొడిగా ఉండేది కదా.
కొద్దిగా వాటర్
ఇప్పుడు కరివేపాకు మామూలుగా కరివేపాకు స్టార్టింగ్లో వేస్తారు కదా, మొత్తం వేసేనా?
లేదు మేడం, లేదు, వెరైటీ అండి అది. మరి మేడం కోనసీమకేనండి, ఇక్కడికి అది తేడా మేడం, నేను అది చెప్తున్నానండి.
మామూలుగా పోపు పెట్టినప్పుడు మీరు ఫస్ట్ పోపు పెట్టారు కదా, పోపులో మామూలుగా బెండకాయ ఫస్ట్ వేసారు.
అవునండి, వేసామండి.
బట్ మామూలుగా కరివేపాకు వేస్తాం కదా మనము, ఇప్పుడు లాస్ట్లో వేశారు అనమాట.
అంటే అది తర్వాత వేస్తామండి.
ఆ స్పెషాలిటీ ఏంటో, ఎందుకని ఆ టేస్ట్ మారుతుందా?
అవునండి. కొత్తిమీర అండి, కరివేపాకు, ఈ రెండు కూడా లాస్ట్లో వేస్తామండి.
కొత్తిమీర కూడా వేసేనా?
వేసేయండి మేడం, వేసేయండి.
సో కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కొత్తిమీర అయితే నాకు ఐడియా ఉంది లాస్ట్లో వేస్తాం కాబట్టి, కానీ కరివేపాకు
అంటే తర్వాత మళ్ళీ చేపల పులుసు రెడీ అయిన తర్వాత కూడా పైన వేసుకోవచ్చు మేడం.
అది గార్నిషింగ్కి, కానీ ఇది టేస్ట్కి.
అవునండి, అవునండి.
నేను కూడా ఒక చెయ్యి వేసా, చేపల పులుసు ఎలా ఉంటుందో చూద్దాం.
ఇప్పుడు ఈ పులుపు వేసాం కదా మేడం, ఈ పులుపులో ఉన్న అంతా అంటే ఒగర ఉంటుందండి. ఆ ఒగరంతా కూడా చూడండి బుడగలు బుడగల కింద వస్తుంది. అదంతా మరిగిపోయి మరిగిపోయి ఆయిల్ తేరుతుందండి. అప్పుడు మాత్రమే చేప ముక్కలు వేసుకోవాలి మేడం.
ఓ ఆహా, ఓకే ఓకే,
ఇంట్లో అయితే ఏం చేస్తారంటే అండి మామూలుగా వేసేస్తారండి.
దీంట్లో వేసేస్తారు.
ఇందులో ఉన్న ఒగరు సావదు. ఒగరు సావటం వల్ల ఒగరలో ఎప్పుడైతే ఒగరుగా ఉందో చేపల పులుసు టేస్ట్ ఉండదండి. ఇప్పుడు చూడండి ఈ నుగరంతా కూడా పోతుందండి, పోయి ఆయిల్ వస్తుందండి.
అవునవునవును. ఇదంతా ఇప్పుడు ఆ బుడగగా వస్తుంది వగరా?
అదంతా అవును మేడం, అదంతా ఒగరండి, చింతపండులో ఉన్నది అనమాట అండి అదంతా.
ఓకే ఓకే.
ఆ పులుపు అండి, పులుపు అండి, పులుపు అంతా ఒగరు వచ్చిన తర్వాత అండి అప్పుడు వేసుకోవాలండి మనం ముక్కలు.
ఆహా, చింతపండుదో అది. ఓకే. ఎంత టైం పడుతుంది మామూలుగా దీనికి?
మినిమం ఒక 5 మినిట్స్ అండి, 6 మినిట్స్
5 మినిట్స్ అయినా ఉడకాలి. అది ఉడికింది పర్ఫెక్ట్గా ఉంది ఎలా అర్థమవుతుంది మనకి? ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందా?
తెలిసిపోతుంది మేడం. ఆయిల్ వస్తుంది మేడం. ఇదంతా ఈ నుగరంతా పోయండి ఆయిల్ వస్తుందండి.
ఓకే.
ఆయిల్ వచ్చిన తర్వాత అప్పుడు పీస్ వేసుకునేది ఒక 5 మినిట్స్ అలా జస్ట్ ఒక దెబ్బ కొంచెం హీట్ చేసుకుని పక్కన పెట్టుకుంటే చేప రెడీ అయిపోతుంది.
ఎన్ని రకాల చేపలు ఉన్నాయి అసలు కోనసీమలో?
చేపలు అంటే చాలా రకాలు ఉన్నాయి మేడం, ఒక్క రకం కాదు, నాకు కూడా తెలియని రకాలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు చెరువులో వచ్చి ఉన్నాయండి, ఒక గడ్డి మోసు, తర్వాత ఒక శీలావతి, బొచ్చు. చెరువు చేపలు అయితే మేడం కొద్దిగా ఒక 5-6 రకాలు ఉన్నాయండి. నెక్స్ట్ మనకి గోదావరిలో దొరికేది పులస, కోనసీమలో పులస స్పెషల్ అండి.
పులస నేను విన్నా. కేజీ ఉంటుందా లేకపోతే అలా తీసేసుకుంటారా ఫిష్ని మీరు?
అప్పుడు ఫ్రెష్గా అప్పటికప్పుడు దొరికింది మేడం. కేజీన్నర ఉండొచ్చు, కేజీ ఉండొచ్చు, చెప్పలేమండి దాని టార్గెట్ అంతే అండి.
అంతే, పేరు తీసేసుకోవాలి.
పులస దాన్ని తినాలి.
ఈ సీజన్స్ వైజ్ వస్తుంటాయా ఫిషెస్ లేకపోతే ఎలాగా?
మినిమం వచ్చండి ప్రతి సంవత్సరం వినాయక చవితికి ముందు
ఇప్పుడు వండుతూనే ఉంటారా? డే మొత్తం వండుతూ ఉంటారా మీరు?
మేడం. మార్నింగ్ 5 o'clock start చేస్తాం మేడం.
కర్రీ పాయింట్స్ రెస్టారెంట్ లాగా కాకుండా బయట ఆర్డర్స్ కూడా వస్తుంటాయా మీకు?
తీసుకుంటాం మేడం, ఆర్డర్లు ఇస్తాం డైలీ, రెగ్యులర్గా ఆర్డర్ ఇస్తాం మేడం.
Okay okay.
రెగ్యులర్గా ఆర్డర్లు అన్నీ ఎప్పుడు కంటిన్యూగా రెగ్యులర్గా ఆర్డర్లు జరుగుతూనే ఉంటాయండి.
Parties.
మాకు డైలీ 11:30 వల్ల అయిపోతుంది మేడం డైలీ. ఇక్కడ ఖాళీ చేసుకున్నట్టు మళ్ళీ మార్నింగ్ 5కి లేగాలండి.
Okay okay.
ఎందుకంటే మేడం డబ్బు కాదండి, మనం ఒక మాట ఇచ్చాము, ఎవరికైనా ఒక ఆర్డర్ ఇచ్చామనుకోండి, రేపు మళ్ళీ ఇంకో ఆర్డర్ రావాలి మేడం.
చెయ్యాలి అని.
డబ్బు ఇవ్వాలంటే రేపు పోద్దండి, అది కాదండి. ఒక ఆర్డర్ ఇచ్చామంటే పలానా కోనసీమలో మనం భోజనాలు తెచ్చుకున్నాం బాగుంది, మళ్ళీ ఇవ్వాలి అని చెప్ప అది మేడం, అది మేడం, అది ఇంపార్టెంట్ అండి.
అంతే కదా, టేస్టే కదా ఇంపార్టెంట్. అది ఓకే, సో వీటితో పాటు మీరు వెజ్ కూడా చేస్తారు కదా?
చేస్తాం మేడం.
సో ఏది నచ్చుతుంది మీకు బాగా? ఇందాక చెప్పారు నేను తినను అన్నారు కదా, బట్ ఏదో ఒక టైంలో తినుంటారుగా.
వెజ్ ఐటమ్ అంటే మేడం, మేడం అవునండి. ఇప్పుడు వెజ్ ఐటమ్ అంటే మేడం చెప్తున్నానండి, ఇందులో చాలా రకాలు ఉన్నాయండి మేము చేసి. అంటే ఇక్కడ ఈ హైదరాబాద్లో దొరకవండి అయ్యి. తెలగపిండి ఆనపకాయ అండి, తెలగపిండి బీరకాయ.
ఎలా చేస్తారు అది?
అది మనం డైరెక్ట్గా బీరకాయ కోసండి, బాయిల్ చేసి అప్పుడు తెలగపిండి పైన వేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసండి, దానికి తాలింపు పెట్టుకోవాలండి. అది తెలగపిండి కర్రీ హైదరాబాద్లో ఎక్కడ ఎవరు చేయరండి ఇది.
ఓకే ఓకే.
ఏమండి నెక్స్ట్ పెసర పునుకండి. పెసర పునుకు అంటే పెసరపప్పు నానబెట్టండి, నీట్గా చిన్న చిన్న పునుకులేసి గ్రేవీ తయారు చేసి గ్రేవీలు వేస్తామండి పెసర పునుకు.
అవునవునవును, నేను ఒకసారి అటు భీమవరం అటు వచ్చినప్పుడు చూశాను ఇది. ఆ వగరంతా వెళ్ళిపోయింది కదా. ఇక్కడ చూడండి, మనం మొత్తము ఒక 5 minutes time తీసుకున్నాం కదా. ఈ 5 minutes టైంలో మొత్తము వగరు ఏదైతే మనం చింతపులుసు వేసామో ఆ వగరంతా వెళ్ళిపోయి ఒక పక్కకు వచ్చేసింది, ఆయిల్ అంతా తేలిపోయింది. అబ్జర్వ్ చేశారా?
మేడం
ఇప్పుడు మాత్రమే ఫిష్ పీసెస్ వేసుకోవాలి. మనం మామూలుగా ఇంట్లో ఇది ఉడికిపోయింది కదా అని వేసేస్తుంటాం కదా, అలా వేస్తే ఆ పులుపు అలానే ఉంటుందట. సో ఒక 5 minutes gap ఇవ్వాలి.
అవును మేడం. చూడండి మేడం, ప్రతి పీసు కూడా అండి నీట్గా ఫ్రెష్గా క్లీన్ చేసండి, కడిగించి సేల్ అవుతండి.
శీలావతి కదా. క్లీనింగ్ ప్రాసెస్ చాలా కష్టం. నేను చూసినంత వరకు పసుపు రాక్ సాల్ట్తో క్లీన్ చేస్తారు కదా, అంతేనా?
అవును అంతే మేడం, అదేనండి. ఇప్పుడు కళ్ళుప్పు పసుపు క్లీన్ చేసాను నీట్గా, ఒక 10 నిమిషాలు వేసాను ఉప్పుతో రఫ్ ఆడిస్తే ఇందులో ఉన్న స్మెల్.
<laughs> స్మెల్ మెయిన్ చేపల పులుసు ఇంట్లో చేస్తే స్మెల్ వస్తుంది, ఎందుకు వస్తుంది అలాగా?
అవునండి అవునండి, అదే మీకు ఒకటి చెప్పమంటారా, అది క్లీనింగ్ కరెక్ట్గా లేకపోతే వస్తుంది మేడం.
క్లీనింగ్లోనేనా అది?
క్లీనింగ్లోనే ప్రాబ్లం అండి, చేపలో కాదండి, వండటంలో కాదండి.
ఇంగ్రీడియంట్స్లో కాదు.
క్లీనింగ్ కరెక్ట్గా లేకపోతే చేప నీసుకంపు వస్తుందండి. ఇప్పుడు మేము డైలీ 30 కిలోలు 40 కిలోలు చేప అమ్ముతాం మేడం, కానీ మాది నీసుకంపు రాదండి అది.
మెయిన్ ప్రాబ్లము చేపలు వండితే చాలా మందికి కుదరదు అనమాట.
అవునండి అవునండి అవునండి. దీన్ని చాలా కరెక్ట్గా చేయాలి మేడం.
ఓకే,
దీన్ని ఏమాత్రం తేడా చేసినా ఇంట్లో ఇప్పుడు మనం 10,000 పెట్టి పులస తెచ్చుకున్నా కానీ కరెక్ట్గా చేయకపోతే చేపల కూర వేస్ట్ అయిపోద్దండి.
వేస్ట్. అవును, ఫిష్ కొని ఇది వండుతారా అని ఇస్తారా మీకు? వండిస్తారా అని?
అంత టైం ఉండదు మేడం మాకు. క్యాటరింగ్లు అవి ఉంటాయండి, అడుగుతారండి మమ్మల్ని, మటన్ చేసి పెట్టండి, చికెన్ మా సార్ చెప్తే తప్పదండి.
ఓకే ఓకే.
మమ్మల్ని మా యంత్రం మమ్మల్ని అడిగితే మేము చేయమండి, ఎందుకంటే అండి మనకు బోల్డ్ వర్క్ ఉంటుంది మేడం. ఈ మధ్యకాలంలో కొన్ని సినిమా ఇండస్ట్రీలకి అది మనం క్యాటరింగ్లు ఇస్తున్నాం బయటికి, చేపల పులుసు అండి, తర్వాత చికెన్ ఫ్రైలు, చికెన్ కర్రీలు, ప్రాన్స్ పకోడీ, కాజు పకోడీ ఇవన్నీ కూడా వాళ్ళకి సప్లై ఇస్తామండి.
ఓ ఓకే ఓకే. ఇస్తూ ఉన్నారు.
ఓకే, మనం ఓన్లీ మేము ఇక్కడికి వచ్చి ఒక 5 months అయిందండి.
Okay, very nice.
5 monthsలో బాగా క్లిక్ అయింది మా హోటల్. కోనసీమ పేరు నిలబడ్డది హైదరాబాద్లో.
<laughs>
అందుగురించే కోనసీమ రుచులు ఇంకా ఇంకా చూపించాలని చెప్పేసి అని మిమ్మల్ని మీ అందరితోటి మేము చెప్పుకోవడం జరిగింది మేడం.
ఓకే. సో ఇప్పుడు ఫిష్ దీంట్లో వేసేయాలి, సరిపోయిందా?
వేసేయాలి మేడం.
అంటే ఇది వేసిన తర్వాత మేడం పులుపు అంటే పులుపు ఎక్కువ తక్కువ అనేది మనం కవర్ చేసుకుంటాం అనమాట అండి. పులుపు ఎక్కువైతే కొద్దిగా
ఎట్లా చేస్తారు ఇప్పుడు? ఇది ఒక 5 minutes ఉడికితే సరిపోతుందా?
అవునండి. ఆ ముక్కలు
మామూలుగా చేపల పులుసు చేసిన తర్వాత ఇది పులుపు ఉంది కొంచెం సాల్ట్ వేద్దాం అనుకుంటారు కదా, వేయకూడదు కదా?
సాల్ట్ కదండి, హాట్ వాటర్ వేయాలండి. అప్పుడు హాట్ వాటర్ వేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి.
ఓకే ఓకే, హాట్ వాటర్లో సాల్ట్
హాట్ వాటర్ వేసుకుని సాల్ట్ వేసుకుంటే అండి అప్పుడు కవర్ అయిపోద్దండి.
కవర్ అవుతుంది,
అంతే తప్పగానండి మనం సాల్ట్ వేస్తాం వల్ల కవర్ అవుతుంది మేడం.
అవ్వదు.
అవునండి.
మొత్తము ఈ గ్రేవీ అంతా పీసెస్కి పట్టాలి, అది కూడా ఎక్కువ టైం కూడా తీసుకోదు, 5 minutes చాలు.
అవును, పెద్ద టైం పట్టదు మేడం. కోనసీమ రుచులు అంటే ఒక ఇప్పుడు హైదరాబాద్లో ఏదో మనం మంచిగా చేద్దాం, హైదరాబాద్లో మంచి పేరు తెచ్చుకుందాం, కోనసీమలో మంచి పేరు ఉంది కదా అనుకున్నామండి.
ఎలా పడితే అలా చేయడానికి లేదు.
సెట్ అవ్వదు మేడం. సంపాదించాలంటే పేరు సంపాదించాలంటే చాలా టైం పడుతుంది మేడం.
అవును అవును అవును
పోగొట్టుకోవాలంటే 10 నిమిషాలు పట్టదండి. ఒక్కరోజు కూర బ్యాడ్ అయింది అనుకోండి, దానివల్ల ఎంతోమంది అంటారు ఇదివరకట్లాగా లేదు కోనసీమలోను, బాగోట్లేదు కోనసీమ హోటల్లో.
అవును అవును అంటారు.
ఒక్కరోజుతో అయిపోద్ది కదా మేడం.
మీకు ఇక్కడ ఇప్పుడు మణికొండలో ఉన్నారు కదా, ఇక్కడ నుంచి ఆర్డర్స్ ఎక్కడెక్కడ ఏ ఏరియా నుంచి వస్తాయి ఎక్కువ?
అవును మేడం. మేడం మొన్న అయితే సికింద్రాబాద్ ఇచ్చాం మేడం, మెహదీపట్నం ఇచ్చామండి. మ్యారేజ్ అండి, మ్యారేజ్లకి అండి రెండు కూడా.
ఇప్పుడు ఇది ఎన్ని కేజీలు వేశారు ఇందులో ఫిష్?
ఇప్పుడు మా స్టార్టింగ్ ఇప్పుడైతే మాత్రం 6 కిలోలు వేసాను మేడం.
6 kgs.
రోజు వచ్చి 30 కిలోలు చేపేస్తానండి.
30 కిలోలు సేల్ అయిపోతాయి, డౌటే లేదు.
30 కిలోలు సేల్ అయిపోద్దండి. అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చి 10 కిలోలు వేస్తానండి. కరెక్ట్గా ఇప్పుడు ఈ టైంకి వచ్చండి మధ్యాహ్నం మార్నింగ్ అంటే 10:30కి ఉంటాయండి, ఉంటాయండి.
అర్లీ మార్నింగ్ అంటే మార్నింగ్ కూడా డెలివరీస్ ఉంటాయా లేకపోతే దీనికి? ఓకే ఓకే.
10:30కి వచ్చండి, కరెక్ట్గా 10 కిలోలు వేస్తానండి. తర్వాత 7 కిలోలు 8 కిలోలు వేస్తానండి. ఈవినింగ్ వచ్చి 10 కిలోలు వేస్తానండి. ఫంక్షన్ అది పీసులన్నీ కూడా మేడం సర్దుకుంటాయండి మనం.
ఎందుకు ఇలా ఇలా షేక్ ఎందుకు చేస్తున్నారు దీన్ని? అలా ఎందుకు? మరి మామూలుగా స్పూన్తో చేస్తారు కదా.
అది ముక్క తగిలి ఇరిగిపోద్ది మేడం, దానికి అదే సర్దుకుంటుందండి ఎక్కడ.
ఓకే, ఇది కూడా ఒక ఇదన్నమాట ఐడియా, టిప్ ఇది.
అవునండి అవునండి అవునండి
ఎందుకంటే మామూలుగా మనము ఫిష్లు చేస్తుంటాం కదా స్పూన్తో, నేను కూడా అంతే <laughs> స్పూన్తో ఇలా తిప్పేస్తుంటాను.
అవును మేడం.
ఇది ఒకటి మనం మామూలుగా ఇలా కదిలిస్తే మనకి పీసులు డిస్టర్బ్ అవ్వవు.
అదొక అడ్జస్ట్మెంట్ అవుతాయండి.
మామూలుగా మనము పీసులు ఎప్పుడైనా చాలా మందికి ఎక్స్పీరియన్స్ అండి ఇది, చేపల పులుసు వేస్తే పీసులు పీసులు వచ్చేస్తాయి అనమాట.
అవునండి అవునండి.
సో పీస్ పీస్ అలాగే తిని ఎంజాయ్ చేయాలి అనుకుంటే ఇలా షేక్ చేయాలి మనం చేసుకున్నప్పుడు.
ఇందులో మేడం మినిమం కోనసీమలో కూడా మేడం నేను 30 కిలో ఒకేసారి వేస్తానండి. పెద్ద గిన్నెలు వేస్తానండి. ఆల్రెడీ నా యూట్యూబ్లో చూసే ఉంటారు మీరు.
అవును అవును అవును.
ఒక్కసారి వేస్తానండి, ఒక్క పీస్ కూడా పోదండి.
<laughs> మీరు వారానికి ఎన్నిసార్లు తింటారు?
ఏదండి ఏంటంటే చేపండి పులుసు వేసుకుంటాం మేడం ముక్కలు తిని.
తినరా అసలు? పులుసు వేసుకుంటారు మూసుకెళ్తారు. <laughs> ఓకే. ఇది వండుతున్నప్పుడు మూత పెడితే పీసెస్ మెత్తగా అయిపోతాయి, క్రిస్పీగా ఉండవు అంటారు.
లేదండి, దాని ఆవిరికి అండి అది ఇప్పుడు బయటకు ఆవిరి పోదు కదండి, ఆవిరి పోకపోవడం వల్ల తొందరగా అయిపోద్దండి. 10 నిమిషాలు పట్టేది ఉంది మేడం.
ఓకే.
ఒక 5 నిమిషాల్లో ఈ ఆవిరి దానికి ఇప్పుడు కుక్కర్ ఎందుకు పెడతారండి మూత మనం? కుక్కర్ ఏ టైపు అలాగే ఈ ఆవిరికి దానికి అదే ఉడికిపోద్దండి. జస్ట్ ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కట్టేసుకుంటామండి, ఆ వేడికి మగ్గిపోద్దండి చేప.
వేడికి సరిపోతుంది. ఓకే.
లేదు అనుకుంటే ఇంకొక 5 minutes extra ఉడికింది అనుకో మేడం, ముళ్ళులు వస్తాయండి, ముక్కలు అందులో ఉంటాయండి.
<laughs> ముళ్ళులు వస్తాయి మనకు, గ్రేవీ, ఫిష్ గ్రేవీ అనమాట, ముద్దలు తింటాం.
ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే ఉంటే ఎన్ని డేస్ ఉంటుంది?
24 అవర్స్ అండి.
24 అవర్స్
24 అవర్స్ అండి. ఫ్రిడ్జ్లో పెట్టకపోతే, ఫ్రిడ్జ్లో పెడితే 48 అవర్స్ అండి.
ఉంటుంది.
24 అవర్స్ మేడం, అసలు ఏం కాదండి. ఇప్పుడు ఇలా గరిట గిన్నె అలా వదిలేస్తే అండి 24 అవర్స్ అండి, 24 గంటలు అలా ఉంటుందండి చేపల పులుసు.
ఎంత ముక్కలు అంటే అంత టేస్ట్. కానీ వీళ్ళ దగ్గర ఫ్రెష్ పీసెస్ చాలా టేస్టీగా ఉంటాయంట.
అదే అయిపోయింది మేడం చేపల పులుసు
అయిపోయిందా? ఆఫ్ చేసేయచ్చు ఇప్పుడు. వాసన ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి కాదు బయటకు వస్తుంది. చాలా మంది అక్కడ వెయిట్ చేస్తున్నారు అనమాట ఆ స్మెల్ కోసం. అంత టేస్టీగా ఉంది, స్మెల్లే బాగుంది అనమాట. సో మామూలుగా చేపలు వండుతున్నప్పుడు ఆల్మోస్ట్ ఒకలాంటి స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ వల్ల అబ్బా చేపలు వండుతున్నారా అని అనుకుంటారు ఇంట్లో చాలామంది. బట్ ఇదైతే చాలా బాగుంది, నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట, అంత బాగుంది స్మెల్ మాత్రం. ఓకే, అయిపోయిందా? ఆఫ్ చేసేసారా?
అయిపోయింది మేడం.
ఇప్పుడు గార్నిషింగ్ ఏమైనా చెయ్యాలా?
ఇంకేమీ లేదు మేడం, కొద్ది కొద్ది కొత్తిమీర అలా జస్ట్ అలా పైన చల్లుకుంటే సరిపోద్దండి.
అవసరం లేదు.
ఎల్లిముందండి అది కూడా
ఓకే ఓకే. ముక్క ఉడికిందా లేదా అని ఎలా తెలుస్తుంది మీకు?
ఉడికిపోద్ది మేడం, ముక్క ఉడికిపోద్దండి. ముక్క అసలు పీస్ అలాగే ఉంటుందండి. మీకు ఇంకా 5 మినిట్స్ కండి వేడికి ఇంకా మగ్గిపోయండి, నీట్గా అలా ఉంటుందండి. అదే ఇంకొక దెబ్బ తగిలింది అనుకోండి, ఈ ముక్క చేప ముక్కలు మన చేతికి రావండి, ఓన్లీ ముళ్ళులే వస్తాయండి.
ఓకే ఓకే ఓకే. సో ఇప్పుడు ఈ ఫిష్తో పాటు మీరు ఇందాక చెప్పారు కదా పులస అని, చిన్న చిన్న ఫిషెస్ ఉంటాయి, వాటికి ఎలా చేస్తారు?
అవునండి, అవును మేడం.
ఆ ప్రాసెస్ ఏంటి?
మెత్తళ్ళు ఉంటాయి మేడం. మెత్తళ్ళు అంటే అది వచ్చి చిన్నయండి.
ఇంతే ఉంటాయి కదా,
అది ఒక మెత్తళ్ళు ఫ్రై చేయొచ్చండి, మెత్తలు కర్రీ చేస్తాం.
యాజ్ అలానే వేసేస్తారు, తోక అవేం కట్ చేయరు కదా, క్లీన్ చేస్తారు.
అది క్లీన్ చేస్తామండి, క్లీన్ చేస్తాం. మేమైతే క్లీన్ చేస్తాం మేడం. సిటీలో అయితే ఇక్కడ అంటే ఇలా అలాగంటే ఇంకొకరు కొంతమంది అపార్థం చేసుకుంటారు. మాకైతే కోనసీమలో అయితే ప్రతి చేప కూడా నీట్గా క్లీన్ చేయించి కూడా వాళ్ళు వచ్చి చేపల మార్కెట్లో క్లీన్ చేసినా ఇంటికి వచ్చాక మళ్ళీ క్లీన్ చేసుకుంటారండి వాళ్ళు.
చేసుకుంటారు,
ఇక్కడ ఎందుకంటే మేడం సిటీలో అపార్ట్మెంట్లు అండి. ఈ అపార్ట్మెంట్లో రెంట్కు ఉండే వాళ్ళు ఉన్నారు, సొంత ఓన్గా ఉండే వాళ్ళు ఉన్నారు. అది చేయిస్తాక ఎక్కడ మేడం, అంతా ఎంప్లాయీస్ కదా మేడం.
అంత ఫోకస్ చెయ్యరు కదా. అవును,
ఇప్పుడు మీరు ఉన్నారు మేడం, ఇప్పుడు మీరు ఏదో చేప తెచ్చుకున్నారు, మీకు ఈరోజు డ్యూటీకి వెళ్ళాలి, డ్యూటీకి వెళ్ళాలంటే దాంతో కూర్చుంటారు ఏంటి, టక్కన టప్పటప్ప చేసారు, అక్కడ పెట్టుకున్నారు, వెళ్ళిపోయారండి.
<laughs> చేసేసి వెళ్ళిపోతాం, అంత డీప్గా అబ్జర్వ్ చెయ్యం.
అవునండి, కోనసీమలో ఎంప్లాయీస్ ఎవరు లేరు మేడం. వాస్తవం ప్రశాంతంగా నీట్గా కొబ్బరి తోటలు, చల్లదనం, తిన్నా తినకపోయినా హ్యాపీ అండి అక్కడ.
ప్రశాంతంగా లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. ఓకే ఓకే, ఎంజాయ్ చేస్తారు బాగా,
మంచి ప్రశాంతంగా ఉంటుందండి అసలు కోనసీమ అంటేనే మంచి విశాలమైన ప్రదేశం అండి.
హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు.
మంచినీళ్ళు కొబ్బరి
మరి ఇప్పుడు కోళ్ళ పందాలు వస్తాయి కదా, అప్పుడు కూడా ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి కదా, కోళ్ళతో పాటు ఇవి కూడా బాగా సేల్ అవుతాయి కదా, చికెన్.
అవును మేడం, అవునండి. భీమవరం అండి, పాలకొల్లు, అలాగే అంతర్వేది, అమలాపురం, చాలా ఏరియాలో మాకు బాగా ఎక్కువగా జరుగుతాయి మేడం కోడి పందాలు.
అంతర్వేది.
ప్రతి సంక్రాంతి వచ్చిందంటే అండి హైదరాబాద్ తెలంగాణ అంతా కూడా ఆంధ్రాలోనే ఉంటారండి.
ఓకే ఓకే ఓకే. సో ఇప్పుడు మీరు 5 months అయింది కదా ఇక్కడికి వచ్చి, ఈ 5 monthsలో కూడా మీకు ఎమ్మెల్యేస్ నుంచి తర్వాత ఇటు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి కూడా చాలా ఆర్డర్స్ వచ్చాయంటే వచ్చాయా?
అవును మేడం, అవునండి. వచ్చినాయి మేడం, వచ్చినాయండి. ఆల్రెడీ ఢిల్లీ వెళ్ళి మేడం మొన్న.
ఢిల్లీ కూడా వెళ్ళాయా?
అంటే ఎంపీ గారు అంటే ఎవరో నాకు తెలీదు. ఆ ఎంపీ గారికి ఆర్డర్ ఇచ్చామండి. ఎండ్రాయిలు కోడిగుడ్డు అండి, పండుగప్ప అండి, మాగ ఇగురు, ఈ కొన్ని ఐటమ్స్ అండి. నైటు రాత్రి 10 గంటలు చేసండి, ఎర్లీ మార్నింగ్ ఇచ్చామండి. మధ్యాహ్నం భోజనానికి ఢిల్లీ ఫ్లైట్ మీద వెళ్ళినాయండి.
పంపించేశారు.
మధ్యాహ్నం భోజనం చేశారండి.
సో కోనసీమ పెద్దిరాజు గారి చేపల పులుసు అక్కడి దాకా వెళ్ళింది అనమాట. ఇక్కడ నుంచి అక్కడికి వస్తుంది స్మెల్.
ఢిల్లీ వరకు వెళ్ళింది మేడం. ఢిల్లీ మరి ఆయన పేరు తెలియదండి.
ఓకే.
అంటే అడిగారండి నైట్ 10 గంటలకు వచ్చేలాగా మా సార్కి ఇలా కావాలని చెప్పేసి సార్ వచ్చి అడిగారండి. సరే చేసి పెడతాం, నైట్ నైట్ చేసాం మేడం. పండుగ ఇగురు వండేవండి, మాగ ఇగురు వండేవండి, ఎండ్రేలు కోడిగుడ్డు అండి, అలాగే ఎండి చేప ఉప్పు చేప కూడా వండేవండి.
మళ్ళీ ఫోన్ చేశారా మరి బాగుందని?
వచ్చి మళ్ళీ 3 సార్లు ఇచ్చాం మేడం. అది అయిన తర్వాత సార్ అక్కడి నుంచి ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ చేయమని చెప్పేసానంటే చేసామండి.
<laughs> అదే మరి. ఓకే.
చేసిన తర్వాత తీసుకెళ్ళి మంచిగా ఉంది అని చెప్పేసి అని అన్నారండి. ఎందుకంటే మేడం కోనసీమ రుచులు అంటే మేడం ఒకటి మనం స్వయంగా అన్నీ కూడా సొంతంగా తయారు చేస్తాం తప్పగానండి. కిరాణా కొట్టులో ఐటెం తెచ్చి మేము వేస్తాం అనేది మాకు అలవాట్లేదు మేడం, చేయమండి అసలు.
ఎలా పడితే అలా చెయ్యరు, ఒక శ్రద్ధ పెట్టి చేస్తారు కాబట్టి రిజల్ట్ అక్కడి వరకు వెళ్ళింది కదా.
అవునండి, అవును మేడం, అవునండి. మా కోనసీమలో అందరూ కూడా ఇంట్లో తయారు చేసుకుంటారండి. అంటే ఎలాగంటే కోనసీమ గొప్పతనం గురించి మాట్లాడుతున్నాడు పెద్దిరాజు అనుకుంటారు మేడం. కోనసీమ గొప్పతనం కాదండి. ఏంటంటే ఇప్పుడు ఈ హైదరాబాద్ సిటీలో ఎంప్లాయీస్ అండి, వాళ్ళకి సెట్ అవుతుంది. కోనసీమలో అనుకోండి ఇంట్లో అందరూ కూడా ఫ్యామిలీ అందరూ కలిసి ఉమ్మడిగా ఉండి, ఉమ్మడి ఫ్యామిలీగా ఉండి, వాళ్ళు తోటి కోడళ్ళని అత్తగారని మామగారని అందరూ కలిసి శుభ్రం నీట్గా తయారు చేసుకుని అన్ని ఉమ్మడి కుటుంబాలు. కోనసీమలో అందరూ ఉమ్మడి కుటుంబం, మాది కూడా ఉమ్మడి కుటుంబం మేడం. మా ఇంట్లో వచ్చి మా అన్నయ్య గారు ఫ్యామిలీ, మా ఫ్యామిలీ, మా నాన్నగారు అమ్మగారు అందరూ ఉమ్మడండి.
ఓకే ఓకే.
ఇప్పటికీ కూడా హోటల్ రన్ అవుతూనే ఉంటుందండి కోనసీమలో. మేము ఉమ్మడిగానే ఉంటామండి.
ఓకే,
వేరే అంటే నాకు ఇష్టం ఉండదండి. అందరూ కలిసి ఉంటేనే మేడం ఏదైనా.
బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళకి ఏది ఇష్టం మీరు చేసే వాటిలో?
వాళ్ళు మా ఇంట్లో అంటే మేడం నేను రెగ్యులర్గా డైలీ ఫిష్ పట్టుకొస్తానండి, చికెన్ పట్టుకొస్తాను, అన్నీ తెస్తాను. వాళ్ళు ఏమంటారంటే కొంచెం మటన్ తీసుకురండి, ఓకే మటన్ తీసుకొస్తాను. ఫ్రాన్స్ కావాలంటారు, ఫ్రాన్స్ తెస్తానండి. అవి ఎక్కువ ఇప్పుడు రెగ్యులర్గా ఉండే ఐటమ్ కదా మేడం. చేప డైలీ ఉంటుందండి, చికెన్ ఉంటుందండి. ఇవి కాకుండా ఎప్పుడైనా పచ్చిరొయ్యలు, మటను, ఇవి మనకి ఎక్కువ ఆర్డర్లు ఉంటాయి మేడం. అక్కడ కూడానండి ఆర్డర్లు ఎక్కువ ఉంటాయండి.
అక్కడ కూడా ఆర్డర్స్ ఎక్కువ.
మినిమం డైలీ 100-150 మందికి ఆర్డర్ ఉంటుందండి.
ఓకే,
300 భోజనాలు పార్సిల్ ఉంటాయి మేడం.
అవును అవును అవును. సో చూసారు కదా పెద్దిరాజు గారి స్పెషల్ చేపల పులుసు ఎలా చేయాలో. సో దీన్ని టేస్ట్ చేసేద్దాము, కానీ ఇక్కడ కాదు, ఇది కిచెన్ మాత్రమే. సో రెస్టారెంట్కి వెళ్ళి ఆరాంగా కూర్చొని టేస్ట్ చేద్దాం. బట్ దీని తర్వాత ఫిష్ ఫ్రై చేస్తారు, అలాగే మనకి రొయ్యల ఫ్రై, ఫిష్ ఫ్రైతో పాటు రొయ్యల ఫ్రై ఎలా చేయాలి, క్రిస్పీగా ఎలా చేయాలి మనం తెలుసుకుందాం.
రొయ్యల ఫ్రై.
అది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Keep watching hmtv.